paduta teeyaga చల్లగా.
sushma rohit ఎంపిక చేసుకున్న పాట, రచన Jonna Vithula, సంగీతం Ilayaraja, గానం బాలసుబ్రహ్మణ్యం, Shreya Ghoshal. Sri Rama Rajyam చిత్రం నుంచి Jagadanandakaraka.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. మంగళకరమౌ నీరాక ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమేక పావనమౌగాక.
నీ పాలన శ్రీకరమౌగాక, సుఖశాంతులు సంపదలిడుగాక, నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
సార్వభౌమునిగా పూర్ణ కుంభముల స్వాగతాలు పలికే, రాజ్యమేలమని ధర్మదేవతే రాగమాల పాడే.
నాలుగు వేదములు తన్మయత్వమున జలధి మారు మ్రోగే,
న్యాయదేవతే శంఖమోదగా పూలవాన కురిసే.
రాజమకుటమే ఒసగెలే నవరత్న కాంతి నీరాజనం,
సూర్యవంశ సింహాసనం పులకించి చేసే అభివందనం.
సామ్రాజ్య లక్ష్మియే పాద స్పర్శకి పరవశించిపోయే.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. రామపాలనము కామధేనువని వ్యోమసీమ చాటే, రామశాసనము తిరుగులేనిదని జలధి బోధ చేసే.
రామ దర్శనము జన్మ ధన్యమని రాయి కూడా తెలిపే.
రామనామమే పౌరులందరిని నీతి బాట నిలిపే.
రామ మంత్రమే తారకం బహుశక్తి ముక్తి సంధాయకం.
రామనామమే అమృతం శ్రీరామ కీర్తనం సుకృతం.
ఈ రామచంద్రుడే లోకరక్షయని అంతరాత్మ పలికే.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. మంగళకరమౌ నీరాక ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమేక పావనమౌగాక. నీ పాలన శ్రీకరమౌగాక, సుఖశాంతులు సంపదలిడుగాక, నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం
ప్రియ పరిపాలక.
అద్భుతంగా పాడారు, చాలా చాలా బాగుంది.
Thank you sir.
ఏంటి ఆ సంగతులు? నాకు పర్మిషన్ ఇవ్వలే Ilayaraja అది పాడాలంటే. ఇది ఎంత బాగా అన్నావు ఆ సంగతి, ఏంటి ఒకసారి పాడు మళ్ళీ ఒకసారి. ఎంత ఫాస్ట్గా ఎంత బాగా పలికింది ఆ సంగతి, పాడు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, మేము బాగా ఆనందంగా వింటాం.
సామ్రాజ్య లక్ష్మియే పాద స్పర్శకి పరవశించిపోయే,
పరవశించిపోయే. నేను పాడలేదు అది, నేనేం పాడాను ఒరిజినల్లో?
పరవశించిపోయే.
సామ్రాజ్య లక్ష్మియే పాద స్పర్శకి పరవశించిపోయే.
సామ్రాజ్య లక్ష్మియే పాద స్పర్శకి పరవశించిపోయే.
ఇది ఎంత బాగుందంటే నువ్వు పాడింది. అక్కడికి వెళ్ళాక మైక్ దగ్గర నాకు వస్తాయి వాడు, కానీ రాజా కొంచెం రిజిడ్గా ఉంటాడు, కొన్నిటిని మాత్రమే అది పర్మిట్ చేస్తాడు అతను. దీనికి ఇది వద్దులేరా, ఇది వదిలేద్దాం, ఇక్కడ ఆ సంగతి వద్దులే అంటాడు. కానీ ఇక్కడ మనకు స్టేజ్ మీదకి వచ్చాక స్వేచ్ఛ ఉంటుంది కదా, ఆ సంగతి ఎంత బాగుందో అది నువ్వు పాడుతుంటే చాలా బాగుంది.
Thank you sir.
నేను పాడలేకపోయానే అని బాధపడుతున్నాను నేను ఆ సంగతి. It was so very nice. నువ్వు పాడింది టోటల్గా నీ వర్షన్, తర్వాత అమ్మాయి వర్షన్కి వస్తా. నువ్వు పాడిన వర్షన్ అంతా పర్ఫెక్ట్గా ఉంది, ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు, చాలా బాగా పాడావు అమ్మా.
Thank you sir.
ఇక నువ్వు కలిసి పాడుతున్నప్పుడు కరెక్ట్ బ్రీత్ మేనేజ్ చేస్తున్నావు. నువ్వు విడిగా పాడుతున్నప్పుడు మాత్రం Jagadanandakaraka జయ జానకి ప్రాణనాయక, జానకి ప్రాణనాయక ఒకటే.
అది నాకు ఆలాప్ కూడా ఉంది కదా సార్.
చెప్పు ఎలా ఎలా అక్కడ తీసుకో.
జగదానందకారక జయ.
Jagadanandakaraka జయ జానకి ప్రాణనాయక. చిన్న పాపాయివి నువ్వు, నాకు 65 ఏళ్ళు, నేను కూర్చొని పాడుతున్నాను, నేను పాడలేదు ఇప్పుడు. Jagadanandakaraka జయ జానకి ప్రాణనాయక అంతవరకు రావచ్చు. మేనేజ్ చేయడమే, నువ్వు ముందు ప్లాన్ చేస్తే వచ్చేస్తుంది నీకు, అదేం పెద్ద ప్రాబ్లం. తర్వాత అన్ని పాడావు నువ్వు, తర్వాత తనతో కలిసి పాడినవన్నీ కూడా కరెక్ట్ అయిన గ్యాప్లోనే పాడావు. అదొకటి. మంగళకరమౌ నీరాక ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమే ఇక పావనమౌగాక, నీ పాలన శ్రీకరమౌగాక. ఫస్ట్ టైం పాడుతున్నప్పుడు కొంచెం శృతి భేదం ఉన్నది, అది గమనించుకో. చాలా బాగా పాడారు మీ ఇద్దరు కూడాను, చాలా చాలా సంతోషం. ఓకే.
paduta teeyaga చల్లగా.